టెంపుల్ ఓపెన్ చేయంగానండి 87లో బాబా గారు నన్ను అమెరికా పంపించారు. ఒక 3 నెలలు అక్కడ ఒక ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్ ఒకటి చేస్తా అన్ని హాస్పిటల్స్ అక్కడ చూశాను అమెరికాలో. అమెరికాలో అంతా కూడా మనలాగా డాక్టర్స్ కాదు మేనేజ్ చేసేది, ప్రైవేట్ పీపుల్ చేస్తూ ఉంటారు హాస్పిటల్స్ అన్నీ. అవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి కామినేని కూడా చేశాను అనుకోండి. అయినా కూడా నాకు ఒక విధమైన బాబా గారి సేవలు 2000లోనే ఈ పక్క నుండే ఫ్లాట్ ఒకటి అమ్మకానికి వస్తే 19,000 ఎంత పెట్టి మేము ముండ 25,000 నుంచి ఆ ఫ్లాట్ కొని అక్కడ ల్యాబ్ సర్వీసెస్ మొదలుపెట్టామండి. Beautiful lab services. మాకు హెటిరో డ్రగ్స్ అప్పుడు మాకు కొన్ని ఎక్విప్మెంట్లు కూడా కొనిపెట్టారు వాళ్ళు. యాక్చువల్గా పార్థసారథి రెడ్డి గారు అని ఆయన కొనిపెట్టాడు కొన్ని, కొన్ని మా ఫ్రెండ్స్ కొంతమంది కొనిపెట్టారు. ఇటు రకంగా ఇవన్నీ పెట్టి మేము ఇప్పుడు నేనే ఇంత ఒక ఇంజనీర్గా నాకు షుగర్ ఉండేది, షుగరు బీపీ ఉండేది. షుగర్ టెస్ట్కి పోతే 50 రూపాయలు 60 రూపాయలు అడిగేవాళ్ళు. తర్వాత బీపీకి చెక్ చేయించుకోవాలని పోవాలన్నా కూడా ఫెసిలిటీ ఉండేది కాదు, వాళ్ళంతా ఛార్జ్ చేసేవాళ్ళు. ఇవన్నీ ఎందుకని చెప్పి 2000 నుంచి ఈ సర్వీస్ అన్ని మనమే మొదలు పెడదాం అనుకొని మేము ల్యాబ్ ఓపెన్ చేసి బ్లడ్ అండ్ యూరిన్ టెస్టులు 10 రూపాయలకి ఇస్తాం. ప్రపంచంలో దాదాపు ఎవడు ఇయ్యలేరు ఎక్సెప్ట్ ఫ్రీ సర్వీసెస్ ఇచ్చేవాళ్ళు తప్పితే. తర్వాత అల్ట్రాసౌండ్ అని ఉంటుంది, ప్రతి ప్రెగ్నెంట్ లేడీ తీసుకుని ఉండాలా, ఓల్డ్ పీపుల్కి కూడా చాలా కంపల్సరీ అనమాట. చైనా నుంచి ఒక మిషన్ తెప్పించాం, 10 లక్షల మిషన్. దాని మీద చేసి 70 రూపీస్ ఆ డాక్టర్ గారికి ఇచ్చేవాళ్ళం, జస్ట్ నామినల్ ఛార్జెస్ ఫర్. తర్వాత ఫ్రీ ఫిజియోథెరపీ చేసేవాళ్ళం, ఫిజియోథెరపిస్ట్ని పెట్టి ఎక్విప్మెంట్ అంతా మేము కొని ఫ్రీగా చేసేవాళ్ళం. రోజు ఒక 15-20 మంది, 20-25 మంది వస్తుండేవాళ్ళు. దానికి డెంటల్ చైరు ఇవన్నీ కొని డెంటల్ డాక్టర్స్ని పెట్టి డెంటల్ ట్రీట్మెంట్, ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తుండేవాళ్ళం. ఎందుకంటే డెంటల్కి మన వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇయ్యరు. అదే అమెరికాలో అయితే డెంటల్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. That's what I observed there. So అందువల్ల డెంటల్ ట్రీట్మెంట్స్ అన్నీ మేము ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. తర్వాత హోమియోపతి మెడిసిన్స్ మేము ఫ్రీగా ఇస్తాం. హోమియోపతి డాక్టర్ని మేము ఎంప్లాయ్ చేసి డాక్టర్ ఫీజులు వీళ్ళందరికీ ఫీజులు కూడా ఇస్తుండేవాళ్ళం. చాలామంది డాక్టర్లు లైక్ బాలపరమేశ్వరరావు లాంటి పెద్ద పెద్ద డాక్టర్లు ఎంతోమంది మాకు ఇక్కడ మేము చేసే సర్వీసెస్ చూసి మేము కూడా ఫ్రీ సర్వీస్ చేస్తామని వచ్చి మా దగ్గర పాపం బాలపరమేశ్వరరావు గారు అయితే వారానికి 6 రోజులు చేసేవాళ్ళు. ఒక 30 మంది పేషెంట్స్ని డైలీ చూసేవాళ్ళు. ఆ రకంగా ఇంకా చాలామంది ప్రొఫెసర్స్ ఇలా అంతా. తర్వాత చిల్డ్రన్కి వాళ్ళకి కావాల్సినటువంటి ఈ వ్యాక్సిన్స్ అవన్నీ మేము ఫ్రీగా ఇస్తుండేవాళ్ళం. మా డాక్టర్స్ ఒక వీక్లీ 3 టైమ్స్ వచ్చేవాళ్ళు, చాలా మంచి డాక్టర్ ఆయన. అంటే ఒకటండి, ఇప్పుడు మా టెంపుల్కి అందరూ వస్తారండి, క్రిస్టియన్స్ వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, అందరూ. వాళ్ళు టెంపుల్కి రారు, వాళ్ళు నేరుగా సేవలకు వస్తారు. అందరికీ చేస్తాం మేము ఫ్రీ సర్వీసెస్ ఇంపార్టెంట్ అండి. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, వాళ్ళకి కావాల్సిన సేవలు కూడా చాలా ఇంపార్టెంట్. ఎంతోమంది పేదవాళ్ళు వాళ్ళు పోలేరు ఒక డాక్టర్ దగ్గరికి. డాక్టర్ దగ్గర పోవాలంటే కన్సల్టేషన్ ఫీజు 300 400 కూడా ఉండే డాక్టర్లు ఎంతోమంది ఉండేవాళ్ళు. ఇప్పుడు మా బాలపరమేశ్వరరావు గారి దగ్గరికే పోవాలంటే ఇదివరకు 400 ఇచ్చి మేమే పోయేవాళ్ళం, 300 400 ఇచ్చి. ఇక్కడ ఫ్రీగా సర్వీస్ అవైలబుల్. సో ఇట్లా ఒక విధమైన ఫెసిలిటీ అన్నమాట. డబ్బులు లేని వాళ్ళకే ఎంతో ఫెసిలిటీ ఉండేది మాకు. ఇంతమంది డాక్టర్స్, తర్వాత ఫ్రీగా మేము బీపీ చెక్ చేసేవాళ్ళం, ఫ్రీగా ఏదైనా దెబ్బ తగిలి వస్తే మేము కట్లు కట్టేవాళ్ళం. తర్వాత కాళ్ళు చేతులు ఎక్స్రే యూనిట్ పెట్టాం. 30 40 నుంచి 50 రూపాయల లోపే ఉండేవి ఎక్స్రేలన్నీ. డెంటల్ ఎక్స్రే 25 రూపీస్ ఉండేది. తర్వాత గుండెకి ఈసీజీ 25 రూపీస్కి చేసేవాళ్ళు. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట అన్ని హాస్పిటల్స్లో. నిజం చెప్పాలంటే అంతకు మించి 20 ఏళ్ళ నుంచి మేము కంటిన్యూస్ చేసాం. మొన్న కరోనా వచ్చిన తర్వాత 3 నెలల నుంచి ఆపాం కానివ్వండి, అంతకుముందు కంటిన్యూస్. ఈ రోజు కూడా ఈ ప్యాంప్లెట్ ఉంది, ఇట్లా ప్యాంప్లెట్లు తయారు చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుండేవాళ్ళం, ఎవరు ఏం చేయాలో. మేము ఇంత మంచి సర్వీసెస్ ఇంత తక్కువలో చేస్తున్నాము, ఈ ల్యాబ్ ఈ ఫెసిలిటీస్ ఇవన్నీ అనుకొని లుసిడ్ కంపెనీ అని ఉంది ఆడ ఫేమస్, వాళ్ళకి 9-10 బ్రాంచీలు ఉన్నాయి మొత్తం హైదరాబాద్లో. వాళ్ళు మీ పేషెంట్స్కి మేము 50%కే చేస్తామని వాళ్ళు వచ్చారు. మా దగ్గర శాంపుల్స్ అవన్నీ తీసుకుంటారు ఇక్కడ తీసుకుపోయిన మా గుడి తరఫున వాళ్ళు వాళ్ళ రేట్ల కంటే ఆల్మోస్ట్ 50%లో మిగతా టెస్టులు మేము చేయని టెస్టులు అన్నీ వాళ్ళు చేస్తున్నారు ఈరోజు. ఈ రకంగా ఎంతమందికి ఇప్పుడు రోజు 300 మంది మా గుడికి వస్తుండేవాళ్ళు, 250 నుంచి 300 వరకు. ఓపీకి అయితేనేమి, ఈ డెంటల్కి అయితేనేమి, ఫిజియోథెరపీకి అయితేనేమి, ఇన్ఫ్యాక్ట్ అన్ని ఫెసిలిటీస్ ఉండేవి కదా మాకు. సో ఇవన్నీ చూసుకోవటానికి అన్ని రకాల డాక్టర్లు ఉండేవాళ్ళు, అన్ని స్పెషాలిటీస్ ఉండేవి దాదాపు. అందరు డాక్టర్లు ఫ్రీ సర్వీస్ చేస్తుండేవాళ్ళు. ఇట్లా వాళ్ళు రోజు 300 మంది, నియర్లీ 300 పీపుల్కి, 250 to 300 పీపుల్కి మేము సర్వ్ చేస్తుంటే అంతకు మించిన హ్యాపీనెస్ ఏముందండి లైఫ్లో. బాబాగారు అవన్నీ బాబాగారు చేస్తున్నారు, నేను ఆయన సేవకుడిని. ఒక్క పంజగుట్ట అని చెప్పలేమండి. ఇప్పుడు షిరిడిలో కూడా వాళ్ళు చేస్తున్నారు, తిరుపతిలో కూడా వాళ్ళు చేస్తున్నారు, తిరుమలలో కానీ, తర్వాత ఇట్లా కొన్ని కొందరు చేస్తుంటారు. చెయ్యాలి, ఇంకా చేయాలి. ఇప్పుడు మా ఉద్దేశం ఏముండేదంటే, నేను మెయిన్గా మమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా ఫాలో అవుతారేమో, అయితే చాలా మంచిది. ఇప్పుడు మన హైదరాబాద్లో 750 టెంపుల్స్ ఉన్నాయట. తర్వాత మొత్తం ఆంధ్రప్రదేశ్ అయితేనే తెలంగాణ అయితే మొత్తం మీద 3000 టెంపుల్స్ ఉన్నాయి. వీళ్ళు ఎవరైనా టెంపుల్ కట్టడానికి నాకు అడిగి వస్తే నేను ఒకటే చెప్తాను, మేము చేసిన చేయకపోవచ్చు, కనీసం ఒక డాక్టర్ని పెట్టి ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వండి.
లేకపోతే ఒక నర్సుని పెట్టి మీ బీపీ చెక్ చేయటం ఇట్లాంటివన్నీ చేయించండి, ఇంజక్షన్లు ఇప్పించటం ఇట్లాంటివన్నీ ఫ్రీగా. సో అంత చేస్తే చాలు. మమ్మల్ని చూసి నిజం చెప్పాలంటే మల్కాజ్గిరి గుడి వాళ్ళు వాళ్ళకి నేనే వెళ్ళి వాళ్ళు పిలిస్తే పోయాను, వెళ్ళి వాళ్ళకి అన్నీ వాళ్ళకి తీసుకొచ్చి ఇవన్నీ చూపించి ఇవన్నీ చేస్తే వాళ్ళు మొదలుపెట్టారు. ఈ రకంగా అన్ని గుళ్ళు కనుక మొదలు పెట్టగలిగితే ఇంకేం కావాలి? మనది బీద దేశం, బిలో అంత పావర్టీ లైన్ కంటే బిలో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, 90-80% ఉంటారు దాదాపు మన కంట్రీలో అయితే ఆడైతేనే. సో వాళ్ళందరికీ సేవ చేయగలిగితే ఇంకేం కావాలండి? తత్వం కూడా అదే. సాయి ఏం చేసేవాడు? సాయి కూడా ఆయన బతుకున్న రోజుల్లో ఫస్ట్ డేస్లో మందులు ఇస్తుండేవాడు. తర్వాత ఆ మందులు అయిన తర్వాత ఆపేసి ఆయన విభూది ఇచ్చి అందరి జబ్బులు తగ్గిస్తుండేవాడు. ఆయనే జబ్బుల్ని స్వీకరించి తను నయం చేసుకొని ఆ రకంగా భక్తులకి ఎంతో సేవ చేశాడు ఆయన కూడా. సో ఆయన చేస్తుందే ఇక్కడ కూడా ఇప్పుడు జరుగుతుంది. ఆయన.